మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
నందు, అవికా గోర్ ప్రధాన పాత్రలలో రూపొందుతున్న అగ్లీ స్టోరీ సినిమా టీజర్ తాజాగా విడుదలైంది. గ్లింప్స్ పాటల తర్వాత వచ్చిన ఈ టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. నందు అరాచక నటన, అవికా గోర్ రీఎంట్రీ ఈ సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి. నందు, అవికా గోర్ జంటగా తెరకెక్కుతున్న cinema ugly story. Riya Jiya productions బ్యానర్పై సిహెచ్ సుభాషిణికొండ లక్ష్మణ్ నిర్మాణంలో, ప్రణవ స్వరూప్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి గ్లింప్స్ సాంగ్స్ రిలీజ్ అవ్వగా, తాజాగా ఈ సినిమా నుంచి టీజర్ రిలీజ్ చేశారు. అగ్లీ స్టోరీ టీజర్ మీరు కూడా చూసేయండి. 1. కాంతారా chapter 1 first day collections ఎన్ని కోట్లు తెలుసా? టార్గెట్ మిస్ అయింది. ఈ టీజర్ చూస్తుంటే హీరో ఓ అమ్మాయిని ప్రేమించినట్టు, ఆమెని ప్రేమ అని ఇబ్బంది పెట్టినట్టు, ఆమె వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా ఇంకా ప్రేమ అని వెంటపడుతున్నట్టు చూపించారు. ఇందులో నందు నెగటివ్ షేడ్స్లో నటిస్తున్నట్టు తెలుస్తుంది. టీజర్లోనే తన పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు నందు. ఇక ఇటీవలే పెళ్లి చేసుకున్న అవికా గోర్ పెళ్లి తర్వాత ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ డేట్ని ప్రకటించనున్నారు. అగ్లీ స్టోరీ టీజర్ సినిమాపై ఆసక్తిని పెంచింది. నందు నెగటివ్ రోల్, అవికా గోర్ అభినయం సినిమాకు ప్లస్ పాయింట్స్గా నిలవనున్నాయి. త్వరలోనే విడుదల తేదీని ప్రకటించనున్నారు.